హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల 17వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తప్పైతే చేశాడు, కానీ తన వల్లే తన కూతురు జీవితం ఇలా అవుతుంది అని బాలయ్యకి స్పష్టంగా తెలుసు. కనీసం కూతురికి అన్నీ సమకూర్చి మంచిగా చూసుకోవాలి అని అనుకున్నాడు బాలయ్య. బాలయ్యకు కూతురంటే కోపం లేదు, చాలా ఇష్టమే. కానీ పరిస్థితులు తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఇలా చేశాడు బాలయ్య. కాంతమ్మకి కబురు పంపాడు బాలయ్య, అమల ఆరోగ్యం కోసం వాళ్ళ దగ్గరే ఉంచుకుంటామని. కాంతమ్మకి ఇష్టం లేకపోయినా అమలకు ఎవరు చేసి పెడతారు అనుకొని అయిష్టంగానే అక్కడ ఉండడానికి ఒప్పుకుంది కాంతమ్మ. అమలను అందరూ జాగ్రత్తగా చూసుకుంటూ పౌష్టికాహారం అందేలా చూస్తున్నారు. 15 రోజులకు ఒకసారి వస్తూ చూసి వెళ్తున్నాడు అశోక్ అమలను. అశోక్ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి దాన్ని తీసుకు రాలేదేంట్రా అని అడిగేది కాంతమ్మ. ఆరోగ్యం బాగుండట్లేదమ్మా, అక్కడే కొన్నాళ్ళు ఉంచుదాం అని సర్ది చెప్పేవాడు అశోక్. ఏం ఆరోగ్యమో ఏమో, మేము కనలేదా పిల్లలను? 9 నెలల వరకు ఇంట్లో పని పొలం అన్నీ చేస్తూనే ఉన్నాం, మరీ ఇంత సుకుమారం కాదు అని గునిగేది కాంతమ్మ. 2 నెలలు గడిచాయి. అమలకు అప్పుడు 5వ నెల. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా అమల ఒంటి రంగు తెల్లటి జామ పండులా నిగనిగలాడుతూ ఉండేది. ఒంట్లో రక్తం తక్కువగా ఉండడంతో తనకు పెట్టేది కడుపులో పిండానికే సరిపోయేది. అంతకంటే ఎక్కువ తినడం అమల వల్ల అవ్వకపోయేది. హాస్పిటల్కి చూపిస్తేనేమో ఇలా ఉంటే కష్టం అమ్మా, ఇంకా బాగా తినాలి, రక్తం పెరగకపోతే చాలా కష్టం అవుతుంది అని చెప్పేవారు. బాలయ్య కూడా ఏ పూట తక్కువ కాకుండా అమలకు అన్నీ తెచ్చిపెట్టేవాడు. ఆ రోజు అశోక్ వస్తాడని ఎదురుచూస్తున్న అమలకు నిరాశను మిగిలిస్తూ కాంతమ్మ వచ్చింది. వియ్యపురాలు హోదాలో ఇంకా ఎక్కువ చేస్తుంది అనుకున్న కాంతమ్మ బాలయ్య ముందు శాంతమూర్తి అయ్యింది. బాలయ్య ఆహార్యం అలా ఉంటుంది మరి. ఎవరైనా తెలియకుండానే భయపడి గౌరవం ఇచ్చేలా గంభీరంగా ఉంటాడు అతను.
అత్తను అలా చూసి అమలకు ఆశ్చర్యం వేసింది. అంటే తన తండ్రికి భయపడుతుంది అని అర్థమయ్యింది అమలకు. తమ్ముడు, బిడ్డను ఎన్ని రోజులు ఇంకా ఇంట్లో ఉంచుకుంటావు? ఇరుగు పొరుగుకు నేను సమాధానం చెప్పుకోలేకపోతున్నా. అశోక్ని తీసుకురమ్మని చెప్తే ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్తున్నాడు. అందుకే ఈసారి నేనే వచ్చాను అని అంది కాంతమ్మ. అలా అంటావేంది అక్క? మేము ఏమైనా కావాలని ఉంచుకున్నామా? ఆరోగ్యం బాగోలేదని డాక్టర్లు చెప్పబట్టే కదా అని అన్నాడు బాలయ్య. ఏం డాక్టర్లో ఏమో, మేము ఏ డాక్టర్లకు చూపించుకున్నాం? కనలేదా పిల్లలను? వాళ్ళు అంతే చెప్తారు డబ్బుల కోసం. అయినా కొన్ని రోజులు అయితే 5వ నెల వెళ్ళిపోతుంది. శ్రీమంతం చేయరా? ఇప్పుడు పోతే మళ్ళీ 9వ నెల వరకు చేయకూడదు. అందుకే తీసుకెళ్దామని వచ్చాను. కావాలంటే శ్రీమంతం అయ్యాక తీసుకొచ్చుకుందురు అని ఇంకా వాళ్లకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు కాంతమ్మ. ఇక తప్పక అత్తతో కలిసి మళ్ళీ మెట్టింటికి వెళ్ళింది అమల. వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ మామూలే. కడుపుతో ఉందని కనికరం కూడా చూపించలేదు కాంతమ్మ. మంచి రోజు చూసుకుని బంధువులతో కలిసి బుట్టల నిండా పిండి వంటలు చేసుకుని తీసుకువచ్చి అమల వడి నింపి చక్కగా శ్రీమంతం జరిపించారు. పట్టు చీరలో, తలనిండా పూలతో, చేతి నిండా గాజులతో, గంధం, పసుపు, కుంకుమతో అమ్మవారికే అసూయ పుట్టేంత అందంగా నిండుగా ఉంది అమల. అమల ఆడపడుచులకు కూడా తక్కువ చేయకుండా బట్టలు పెట్టారు. బాలయ్యకు ఉన్నంతలో ఎవరికీ ఏ లోటు రానివ్వలేదు. వేడుక అయిపోయాక అందరూ చుట్టాలను వచ్చిన బండిలో తిరిగి వెనక్కి పంపించి బాలయ్య, కలమ్మ మాత్రం ఉండిపోయారు. మరుసటి రోజు అమలను తీసుకువెళ్తాము అని కాంతమ్మను అడిగారు కలమ్మ వాళ్ళు. పచ్చగా పండగ చేసుకుని వెంటనే కోడల్ని మీతో పంపించలేను అంటూ ఖరాఖండిగా చెప్పేసింది కాంతమ్మ. అయ్యో, అలా అంటావేంటి వదినా? ఇప్పుడు కాకపోతే మళ్ళీ 9వ నెల వరకు కుదరదు. అసలే చిన్నపిల్ల, వంట్లో రక్తం కూడా సరిగా లేదంట. సరిగా చూసుకోకపోతే కాన్పు ఇబ్బంది అవుతుంది అని డాక్టర్ చెప్పారు అని చెప్పింది కలమ్మ. అయ్యో అయ్యో, నోటికి ఎంత వస్తే అంతా అనడమేనా అంటూ గగ్గోలు పెట్టింది కాంతమ్మ. ఇప్పుడు నేనేమన్నాను వదినా అంటూ కంగారు పడింది కలమ్మ.
ఏమన్నావా? అనాల్సినవన్నీ అని ఏమన్నాను అంటుంది. సరిగ్గా చూసుకోకపోతే కాన్పు కష్టం అవుతుందా? అంటే ఇప్పుడు నేను రాచి రంపాన పెడుతున్నానా? నేను కనలేదా పిల్లల్ని? నా పిల్లలకు పురుడు పోయలేదా? అసలు నాకు ఏమీ తెలియదు అన్నట్లు మాట్లాడుతున్నావు అంటూ అరుస్తూనే ఉంది కాంతమ్మ. నీకు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదా అంటూ గట్టిగా కసిరాడు బాలయ్య కలమ్మను. వియ్యపురాలిని ఏమీ అనలేక బాలయ్య కంచు కంఠానికి వెంటనే నోరు మూసింది కాంతమ్మ. అక్క, నీ దగ్గరే ఉంచుకో. మీ పిల్ల మీకు బరువా? మీ పిల్లను మీకంటే బాగా ఎవరు చూసుకుంటారు? మేము బయలుదేరుతాము అని కలమ్మను తీసుకుని బయలుదేరాడు బాలయ్య. తల్లి కూతుర్లు కలమ్మ, అమల ఒకరిని ఒకరు చూసుకుని కళ్ళ నిండా నీళ్లతో మూగగా రోదించారు. తెచ్చిన పిండి వంటలు అన్నీ దాదాపుగా కూతుర్లకు సర్దేసింది కాంతమ్మ. మళ్ళీ అమలకు పచ్చిమిరప కారంతో అన్నమే గతి అయ్యింది. అశోక్ బలవంతం వల్ల పొలానికి రాకుండా ఉండడానికి ఒప్పుకుంది కాంతమ్మ. అప్పుడప్పుడు పొలం నుండి ఇప్పుడే వస్తా అంటూ బయటికి వచ్చి ఏదో ఒకటి అమలకు తినడానికి తెచ్చి ఇచ్చేవాడు అశోక్. ఆ మాత్రం దానికే పొంగిపోయేది అమల. 15 రోజులకు ఒకసారి కలమ్మ అన్నీ వండుకుని తీసుకువచ్చి 2 రోజులు ఉండి వెళ్ళేది. కానీ ఇంట్లో పనులు, సరైన తిండి లేకపోవడం వల్ల చూడడానికి నీరసంగానే కనిపించేది అమల. 3 నెలలు భారంగా గడిచిపోయాయి. అమలకు 9 నెలలు పడగానే బాలయ్య వచ్చి అమలను వెంట తీసుకువెళ్ళాడు. ఇక ఉన్న నెల రోజులు జాగ్రత్తగా చూసుకుని కొంచెం పౌష్టికాహారం పెట్టారు అమలకు. నెలలు నిండుకున్నాయి అమలకు. ఆ చిన్ని ప్రాణం ఇంకో ప్రాణాన్ని మోస్తూ నిద్ర సరిగా పోలేక, పడుకోలేక, కూర్చోలేక నానా అవస్థలు పడింది. ఆ రోజు అతి భారీగా వర్షాలు పడుతున్నాయి. అమలకు నొప్పులు మొదలయ్యాయి. టౌన్ నుండి 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది బాలయ్య ఇల్లు. ముందే డాక్టర్లు హెచ్చరించారు బాలయ్య వాళ్లను. కాన్పు ఎట్టి పరిస్థితుల్లో హాస్పిటల్లో జరగాలని, ఇంట్లో చేస్తే అమల బ్రతకదని. గొడుగు పెట్టుకుని రోడ్డు మీదికి వెళ్ళి చూశాడు బాలయ్య, ఏమైనా ఆటోలు దొరుకుతాయేమో అని. కానీ చీమ కూడా కనిపించడం లేదు. అతి భారీ వర్షం. అప్పటికే చీకట్లు అలుముకుంటూ ఉన్నాయి.
చేసేదేమీ లేక ఇంటికి వచ్చాడు. కలమ్మ ఇంటికి దగ్గరలో ఉంటే రిక్షా నడిపే పెద్దాయన దగ్గరికి వెళ్ళి పరిస్థితి వివరించింది. ఆడకూతురి కష్టాన్ని చూసి ఆయన చలించి రిక్షా తీసుకుని వచ్చాడు. రిక్షాలో అమలను ఎక్కించి కలమ్మ కూడా కూర్చుంది. పైన ఉన్న కాస్త తెర వారిని వర్షంతో తడవకుండా కొద్దో గొప్పో కాపాడుతుంది. పెద్దాయన మాత్రం రిక్షా నడపాలంటే వర్షంలో తడవాల్సిందే. ఆయన తొక్కడానికి సిద్ధపడ్డాడు. వారి వెనకే సైకిల్పై బాలయ్య బయలుదేరాడు. పిల్లల్ని ఇంట్లో మనమ్మకు అప్పజెప్పి. కొనసాగుతుంది. అమల పరిస్థితి ఏమవుతుందో మరో భాగంలో చూద్దాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. అమల తర్వాత అమల కూతురి జీవితం కూడా ఉంటుందండి. అందుకే చాలా పాతకాలం నుండి మొదలుపెట్టాను స్టోరీని. ఇది చాలా పెద్ద సిరీస్, తప్పకుండా ఫాలో అవ్వండి.